Telugu television చరిత్రలో జబర్దస్త్ కామెడీ షో ఒక పెద్ద ప్రభంజనాన్ని సృష్టించింది. కేవలం వినోదాన్ని పంచడమే కాకుండా ఎందరో సాధారణ వ్యక్తులను సెలబ్రిటీస్గా మార్చేసింది. ఈ షోతో వెలుగులోకి వచ్చిన వాళ్ళు సినిమా రంగంలోనూ రాణిస్తున్నారు. గెటప్ శ్రీను, ఆటో రాంప్రసాద్, షకలక శంకర్ వంటి వాళ్ళు సినిమాల్లో నటిస్తూ బిజీ అయ్యారు. ముఖ్యంగా సుడిగాలి సుధీర్ అయితే బుల్లితెరపై మెగాస్టార్ స్థాయికి ఎదిగిపోయాడు. ఇక హైపరాది గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అంతేకాకుండా నాగబాబు, రోజా వంటి సినీ ప్రముఖులు ఈ షోతో తమ పాపులారిటీని మరింత పెంచుకున్నారు. రోజా తను ఎమ్మెల్యేగా గెలవడానికి ఈ షో ప్రభావం కూడా ఓ కారణమని చెప్పిందంటే ఈ కార్యక్రమం ప్రజలపై ఎంతలా ముద్ర వేసిందో అర్థం చేసుకోవచ్చు. అలా జబర్దస్త్ షోతో పాపులర్ అయిన వారిలో కొమరక్క అలియాస్ కుమార్ ఒకడు. ఆయన జర్నీ చాలా మందికి ఇన్స్పిరేషన్. జబర్దస్త్ కు రాకముందు ఆయన జీవితంలో ఎన్నో కష్టాలను అనుభవించాడు. హైదరాబాద్లోని చార్మినార్, కామత్, ఉడిపి వంటి అనేక హోటళ్లలో పనిచేశాడు. సాధారణ కార్మికుడిగా, క్లీనర్గా పనిచేసిన రోజులు కూడా ఉన్నాయి. చిన్ననాటి నుంచే నటనపై ఆసక్తి ఉన్నప్పటికీ జీవనోపాధి కోసం హోటల్ పనులపై ఆధారపడ్డాడు. అలాంటి నేపథ్యం నుంచి వచ్చిన కుమార్ జబర్దస్త్ వేదికపై కొమరక్క అనే మహిళా వేషధారణతో ప్రేక్షకుల మనసులను గెలుచుకున్నాడు. ముఖ్యంగా ఆయన వేసిన బర్రెల స్కిట్లు బాగా ఫేమస్ అయ్యాయి. ఆయన టైమింగ్, తెలంగాణ యాసలో పంచే హాస్యం కుమార్ను అనతి కాలంలోనే ప్రముఖుడిగా మార్చేశాయి. కొమరక్క హాస్యనటుడిగా సంపాదించిన గుర్తింపుతో పాటు ఆర్థికంగా కూడా బాగా స్థిరపడ్డాడు. ఇటీవల ఒక ఇంటర్వ్యూలో ఆయన తన ఆస్తిపాస్తుల గురించి ఆసక్తికర విషయాలు పంచుకున్నాడు. మొదట్లో కష్టాలు పడ్డా ఇప్పుడు షాద్ నగర్లో భూమి కొన్నట్లు తెలిపాడు. ఈ సందర్భంగా యాంకర్ ఆయన ఆస్తి విలువ గురించి అడుగుతూ, మీ ఆస్తి రెండు వందల కోట్లు ఉంటుంది అని అనుకుంటున్నారు, నిజమేనా అని ప్రశ్నించాడు. ఈ మాటకు కొమరక్క నవ్వేసి, మీరు చెప్తున్న రేంజ్లో లేదు కానీ బాగానే ఉందిలేండి అని సమాధానం చెప్పడంతో తన ప్రస్తుత ఆర్థిక స్థితి మెరుగ్గా ఉందని అర్థమవుతుంది. కొమరక్క ప్రస్థానం జబర్దస్త్ వంటి ఒక వేదిక సాధారణ మనుషుల జీవితాలను ఎలా మార్చగలదో చెప్పడానికి నిదర్శనం. ఒకప్పుడు హోటళ్లలో క్లీనర్గా పనిచేసిన వ్యక్తి ఇప్పుడు బుల్లితెరపై స్టార్గా మారడం వెనుక ఆయన కృషి, ప్రతిభ దాగి ఉన్నాయి. జబర్దస్త్తో వచ్చిన గుర్తింపు ఆయనకు కేవలం పేరు ప్రఖ్యాతులనే కాదు, మంచి ఆర్థిక స్థిరత్వాన్ని కూడా అందించింది. తనపై ఉన్న రెండు వందల కోట్ల ఆస్తి అంచనాను నవ్వుతూనే పక్కన పెట్టినా ఆయన సాధించిన విజయం, కష్టాల నుంచి ఉన్నత స్థాయికి ఎదగడం అనేది ఎందరికో ఆదర్శప్రాయం.